ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మహిళలకు ఉచిత ఆటోలు అయితే పంపిణీ చేయబోతున్నారు. తెలంగాణ సర్కార్ కీలక పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మహిళలకు ఆటోలు అయితే ఉచితంగా ఇస్తున్నారా, కొంతవరకు సబ్సిడీ ఇస్తున్నారా అయితే మనకైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మొత్తం మీద సబ్సిడీ అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆమెకు ఎలక్ట్రిక్ ఆటో, మహిళల ఆర్థిక స్వావలంబనకు కొత్త పథకంపై ప్రభుత్వం దృష్టి సారించింది. వాహన వ్యయంలో కొంత భరించే యోచన అయితే చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల నూతన పాలసీని తీసుకువచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మరో అంశంపై దృష్టి సారించింది. ఓవైపు కాలుష్యాన్ని నియంత్రించే ఈవీల వాడకాన్ని ప్రోత్సహిస్తూనే మరోవైపు మహిళల ఆర్థిక స్వావలంబనకు సహకరించాలని భావిస్తోంది. ఇందులో భాగంగా ఎలక్ట్రిక్ ఆటోల్ని కొనుగోలు చేసి డ్రైవింగ్ చేసే మహిళలకు ఆర్థిక సహకారాన్ని అందించే అంశాన్ని పరిశీలిస్తోంది. ఈ మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఓ కొత్త పథకం రూపొందిస్తున్నట్లు దీనిపై దృష్టి సారించారన్నమాట. దీని ప్రకారం మహిళలు ఎవరైతే ప్రజెంట్ డ్రైవింగ్ వచ్చి ఆటోలు నడుపుతారో వారందరికీ కూడా ఆటోలు ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో వారందరికీ కూడా ఆటోలు ఇచ్చి మ్యాక్సిమం 50% సబ్సిడీ అయితే ఉంటుంది. ఉదాహరణకు 4 లక్షల ఆటో అంటే అందులో 2 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుకుంటుంది, మిగిలిన 2 లక్షలు మీరు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఆటోలు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకి కొత్త పథకం రాబోతుంది తెలంగాణలో. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.